Welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు కొబ్బరి చట్నీ చేయడము చూపిస్తున్నాను. కొద్దిగా ఎర్రగా ఎర్రగా అయిన మిరపకాయలు మనము వేస్ట్ చేసుకోవద్దండి. ఇన్ని మిరపకాయలలో కాస్త నూనె పోసి వేస్తున్నాను. దానికి దీంట్లో కొబ్బరికాయ కొట్టినాం కదండి, దీంట్లో సగం చిప్ప కొబ్బరికాయ సరిపోతుంది. అలానే కాస్త చింతపండు, ఎల్లిగడ్డ రెబ్బలు ఒలిసి రెడీ పెట్టుకోవాలి మనము. మిరపకాయలు వేగినాయండి, సరిపోతుంది. ఎర్రగా ఉన్నాయి కదా, సరిగ్గా వేగింది మనకు కనిపించదు అనమాట. ఆఫ్ చేసుకొని ఇప్పుడు సగం కొబ్బరి చిప్పు ఉంది కదండి, నేను ఇంతనే వేస్తానండి. అంటే పావుకి ఎక్కువ ఇది తీసేస్తున్నా, ఎందుకంటే మరీ మొత్తం కొబ్బరి ఉంటే కూడా అదొక టేస్ట్ లాగా ఉంటుంది అనమాట. ఇట్లుంటే చాలా బాగుంటుంది. అది అన్నంలో కలుపుకొని తింటే కూడా నెయ్యి వేసుకొని సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి ఇలా తరుక్కున్నానండి, తరుక్కున్నది కొబ్బరి మిక్సీలో వేసేస్తున్నాను. అలానే వేయించుకున్న దోరగా పండిన పచ్చిమిర్చి, చింతపండు, ఎల్లిపాయ అండి. తగినంత సాల్ట్. ఇప్పుడు మిక్సీ పట్టాలండి. కొబ్బరి పచ్చడి రెడీ అయింది కదండి. ఇదంతా తీసేసుకొని మిక్సీలోకి వెళ్ళి ఒక గిన్నెలో మనం జాగ్రత్త చేసుకుందాం. చూసారండి, కొబ్బరి పచ్చడి దోరగా పండిన పచ్చిమిర్చితోని చేసినానండి. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. దోశ, ఇడ్లీ, చపాతీ, పెరుగన్నము, దేంట్లోకైనా సరే మన ఇష్టమని ఇష్టం వచ్చినట్టు తినొచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీ పచ్చడి అండి ఇది. చూడండి, చూసిన ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.